హాయ్,
అందరికీ నమస్కారం.
welcome to Sama Prayaanamm. పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you, thank you, thank you.
ఈరోజు Sandra పుట్టినరోజు.
<laughs> నా గొంతు కొంచెం బాగాలేదు, అందుకే స్లోగా స్లోగా ఇంకా గట్టిగా మాట్లాడుతున్నాను, అది వినిపిస్తుందా లేదా అని భయంతో.
నా గొంతు కూడా బాగాలేదు. సో ప్రతి పుట్టినరోజుకి అంటే మేమిద్దరం కలిసి మా ప్రయాణం ఇది రెండో సంవత్సరం కంప్లీటెడ్, అంతేగా?
ఎస్, 2 years అయిపోయాయి.
ఎస్, 2 years complete అయింది. సో 2023లో మా ప్రయాణం స్టార్ట్ అయింది. మేమిద్దరం కలిసిన తర్వాత సో మా పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళటం అలవాటైంది మాకు.
అవును
సో 2023 ఫస్ట్ టైం మేము కలిసాము. అప్పుడు ఫస్ట్ తన birthday వచ్చినప్పుడు యాదగిరి గుట్టకి తీసుకెళ్ళాను కదా, తనకి చెప్పకుండానే తీసుకెళ్ళాను నేను అది.
అవును అవును.
సో అదే సంవత్సరం నా పుట్టినరోజుకి తిరుపతికి తీసుకెళ్ళాను. తనకి తిరుపతి అదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అవును తిరుపతి వెళ్ళడం.
యా, సో దాని తర్వాత లాస్ట్ ఇయర్ తన పుట్టినరోజుకి పుణ్యక్షేత్రానికి కాకపోయినా కానీ ఇక్కడ దగ్గరలో మన హైదరాబాద్ దగ్గరలో ఉన్న రామలింగేశ్వర స్వామి దేవస్థానం అని మన మేడ్చల్ దగ్గర శివాలయం ఉందండి. దానికి ఒక విశిష్టత ఉంది. ఆ శివాలయానికి 6 నెలల వరకు స్ట్రైట్ గా ఉంటుంది శివలింగం. ఇంకొక 6 నెలలు కొద్దిగా ఇట్లాగా క్రాస్ గా అయ్యి ఉంటది, కొద్దిగా ఇట్లా లీన్ అయ్యి ఉంటది అన్నమాట.
క్రాస్ స్లాంటెడ్ ఉంటుంది.
సో ఆ గుడికి తీసుకెళ్ళాను లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ నా పుట్టినరోజుకి మేమిద్దరం కలిసిలేము, కానీ నేను మాత్రం కోటప్పకొండకి వెళ్ళాను. మన గుంటూరు నరసరావుపేట చిలకలూరుపేట దగ్గర ఉన్న కోటప్పకొండకి వెళ్ళాను అనమాట. ఈ సంవత్సరం మేమిద్దరం కలిసి సమప్రయాణం స్టార్ట్ అయింది కాబట్టి ఈ సంవత్సరం కూడా యాజ్ it is ఆనవాయితీగా మళ్ళీ ఇంకొక పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం. సో అది ఎక్కడే అనంటే షాద్ నగర్ దగ్గర గిరాయ గుట్ట అని ఒక గుట్ట ఉందండి. అక్కడ స్వయంభుగా లక్ష్మీ నరసింహస్వామి వెలిసారు. 2024 సంక్రాంతికి నేను అక్కడ వెళ్ళి దర్శించుకోవడం జరిగింది అక్కడ. సో చాలా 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 గుడ్ వైబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. అంటే లక్ష్మీ నరసింహస్వామి సంబంధించిన వైబ్రేషన్స్ చాలా ఉంటాయి అక్కడ. ఇవాళ sandra పుట్టినరోజు సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి తీసుకెళ్తున్నాం.
ఇప్పటికి నేను వెళ్ళలేదా మరి? 2024 వెళ్ళామంటే నేను ఎందుకు రాలే?
అప్పుడు నేను ఒక్కనే వెళ్ళా సంక్రాంతి టైంలో.
ఎందుకు?
సారీ, 2024 కాదు, 2023.
3
ఎస్, 2023లో వెళ్ళాం. అప్పటికి మన శుభస్య శీఘ్రం సీరియల్ స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది, అప్పుడే పైలట్స్ తీస్తున్నారు అనమాట.
సంక్రాంతి.
సో జనవరిలో సంక్రాంతి వచ్చింది కదా, అప్పుడు వెళ్ళాను అనమాట.
అప్పుడు నీకు నాకు పరిచయం కూడా లేదు.
లేదు అంటే మేబీ ఒక 2-3 days shoot చేసి ఉంటాం అంతే నాకు తెలిసి.
హాయ్ బాయ్. అంతే అంతే.
సో అప్పుడు సంక్రాంతికి వాళ్ళు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది అనమాట, రండి ఇక్కడ స్వయంగా స్వామివారు ఉన్నారని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళాను. అప్పటికి మన సీరియల్ ఇంకా టెలికాస్ట్ కూడా అవ్వలే.
అదే అంటున్నా, మన సీరియల్ ఎప్పుడు 24th 25th జాన్కి టెలికాస్ట్ అయింది.
అవునవును అవును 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 ఎస్.
అదే అనుకుంటున్నాను, 2024లో జాన్లో ఎలా ఉంటున్నావు, మరి నాకెలా తెలియకుండా ఉంది అని కన్ఫ్యూజ్ అయిపోయాను.
లేదు, యా నేను ఈ ఇయర్స్ దగ్గర కన్ఫ్యూజ్ అయిపోయాను యాక్చువల్లీ.
అంతేలే అంతే.
సో ఈ సంవత్సరం what do you wish? నీకేమైనా కోరికలు ఉన్నాయా? లేకపోతే నీకు ఇలా ఉండాలి అలా ఉండాలి, ఏదైనా ముఖ్యమైన పని జరగాలనుకుంటున్నావా ఏంటి? What do you wish for this year?
నేను if I'm being honest and నేను నా డీప్ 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 నా మనసులో ఉన్న మాట నేను చెప్తున్నానంటే, నేను ఏది కోరుకోవట్లేదు. నేను దేవుడి దగ్గర ఏది కోరుకోవట్లేదు. నాకు ఏ రోజు ఎలా వస్తుంది ఆ దేవుడి పైన వదిలేసాను. మంచిదంటే మంచిది, ఏమైనా ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే ఆ ఎక్స్పీరియన్స్ అయినా సరే, everything is each day for its own అన్నట్టుగా I'm living. So I'm happy the way I am. I'm happy I have a limited number of people around me who love me and నా కోసం ఎప్పుడు ఉంటారు. వాళ్ళందరిలో నా ఫ్యామిలీ, నువ్వు, అది చాలు నాకు. కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఎక్కువ ఎవరు లేరు నాకు. వాళ్ళు ఎప్పుడు నాకు ఉంటారు, నాకు తెలుసు, అంతే. ఇంకేం నాకు ఏ కోరికలు లేవు, ఏమీ లేవు, నాకు ఏం వద్దు బేసిక్లీ. నేను అలా అయిపోయాను ఇప్పుడు.
Yes. So ప్రత్యేకంగా పుట్టినరోజు ఇలా జరుపుకోవాలి అలా జరుపుకోవాలన్న రోజులు అయిపోయినాయండి. So it's a simple day.
అవును.
కానీ పుట్టినరోజు కాబట్టి ఆ స్వామివారిని దర్శించుకోవడంనే మేము ఒక పద్ధతిగా పెట్టుకున్నాం అనమాట. సో తన పుట్టినరోజు అయినా నా పుట్టినరోజు అయినా కానీ, లేకపోతే మా ఫ్యామిలీలో ఎవరి పుట్టినరోజు అయినా కానీ గుడికి వెళ్ళాలి, ఇదే మెయిన్ థింగ్. సో ఆల్రెడీ ఇంట్లో పూజ చేసుకున్నాం, పూజ చేసుకునే బయలుదేరాం అనమాట. సో మన హైదరాబాద్ దగ్గర నుంచి 1 hour 20 minutes చూస్తుంది ఆ ప్లేస్, షాద్ నగర్ దగ్గర గిరాయగుట్ట. ఇంకొక 1 అవర్లో అక్కడికి వెళ్ళిపోతాం. And once again happy birthday.
Thank you,
So ఈ సంవత్సరం నువ్వు నీ వృత్తిపరంగా అంటే నీ ప్రొఫెషనల్గా నువ్వు ఇంకా ఉన్నత స్థాయిని చేరుకోవాలని, ఆ దేవుడి దయ వల్ల పేరు ప్రఖ్యాతలు ఇంకా పెరగాలని, నీ చుట్టూ అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you, thank you so much.
So ఇలా డ్రైవింగ్ చేస్తూ మాట్లాడుకుంటున్నాం, లేకపోతే డ్రైవింగ్ చేస్తూ వ్లాగ్స్ చేస్తున్నాం అని అనుకోకండి. సో ఈ కెమెరా డాష్ బోర్డ్కి కనెక్ట్ అయ్యి ఉంది, మేము ఎటువంటి హ్యాండ్లింగ్ చేయట్లేదు చేత్తో డ్రైవింగ్ చేసేటప్పుడు. ముఖ్యంగా నేను చేతులు ఫ్రీగానే ఉన్నాయి, కంగారేం లేదు.
చేతులు ఫ్రీ ఉన్నాయి చూసుకోవచ్చు.
మనం రెగ్యులర్గా డ్రైవింగ్ చేసేటప్పుడు పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటూ వెళ్తాం కదా, సో అలానే మీతో కూడా సరదాగా మాట్లాడుకుంటూనే వెళ్తాం. నా కళ్ళు మాత్రం రోడ్డునే చూస్తూనే ఉంటుంది, మీరేం కంగారు పడకండి. ఓకే,
ఇది ఎందుకు చెప్తున్నామంటే లాస్ట్ టైం కూడా ఇలానే కార్లో ఒక డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మీకు ఎందుకు అయ్యా డ్రైవింగ్ చూసుకోండి, మీరు మాట్లాడుతున్నారు అని కామెంట్స్ వచ్చాయి కొన్ని, దానికి మేము అదే తెలియచేస్తున్నాం మీకు.
Yeah, we are not encouraging driving vlogs అండి. సో ఇలా డ్రైవింగ్ చేస్తూ వ్లాగ్స్ చేయమని చెప్పట్లేదు, but safety is important. So మేము సేఫ్గానే డాష్ బోర్డ్కి కెమెరా కనెక్ట్ చేసేసేసి we are doing this vlog.
Yes, మేము ఏ రకంగా ఫోన్లు చేతిలో పట్టుకొని స్టంట్స్ చేయట్లేదు, మామూలుగా కూర్చున్నాము.
Yes, చేయట్లేదు. Yes,
మా కాన్సన్ట్రేషన్ అంతా డ్రైవింగ్ మీద ఉంది
yeah, okay, let's go to Lakshmi Narasimha Swamy temple, Giraya Gutta. మనం షాద్ నగర్ నుంచి సూరారం వెళ్ళే రైట్ సైడ్కి కట్ అయ్యాం మెయిన్ రోడ్ నుంచి. అక్కడ నుంచి పల్లెటూరులో వెళ్తూ పక్కనే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మంచి పొలాలు కనిపిస్తున్నాయి. చాలా గ్రీనరీ, చాలా చాలా బాగుంది. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది ఈ చుట్టుపక్కల మొత్తం పొలాలు చూస్తుంటే. మనం కురుపురం వెళ్ళాం కదా, సో కురుపురం వెళ్ళిన ఫీల్ వస్తుంది యాక్చువల్లీ.
కదా. నాకు కూడా అలానే అనిపిస్తుంది.
బాగుంది. ఎస్, నువ్వు ఎప్పుడైనా పల్లెటూర్లకు వచ్చావా?
ఎస్,
సో ఇది కూడా ఒక పల్లెటూరు.
అలానే ఉంది.
పల్లెటూరులోంచి నడుచుకుంటూ వెళ్తున్నాం, బాగుంది కదా.
నడుచుకుంటున్నా.
నడుచుకుంటూ వెళ్తున్నా, కారులో వెళ్తున్నా కానీ నడుచుకుంటూ వెళ్తున్నట్టే ఉంది. చూడందరు పొలాలు పనులు చేసుకుంటున్నారు. భైరవుడు వచ్చేసాడు, అడుగో భైరవా. కారు ముందు నుంచి చూడు ఎట్లా తీసుకెళ్తున్నాడు. ఇక్కడ ట్రాక్టర్స్ రావటం వల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉంది రోడ్డు.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఒర్రి ఓయ్ ఓయ్ ఓయ్, లెఫ్ట్ రైటా? రైట్.
అదిగో తీసుకెళ్తున్నాడు Bhairava. Right, it is right.
దారి చూపిస్తున్నాను.
Okay, thank you Bhairava.
Thank you
గిరాయి గుట్టకు వచ్చేసామండి. ఈ టెంపుల్ పేరు ప్రతాపగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం.
బాబు గారు.
Hi birthday baby.
So పొద్దున గుడికి తీసుకెళ్లారు, చక్కగా దర్శనం చేయించుకున్నారు. మళ్ళీ ఇంటికి వచ్చి నేను హాయిగా నిద్రపోయాను. లేచి దాని తర్వాత ప్లాన్ ఏంటి అని అడిగితే రెడీ అవ్వమని చెప్పారు. బాగా రెడీ అవ్వని అన్నారు. దేనికి?
దేనికి అనంటే మంచిగా దర్శనం అయింది కదా, గుడికి వెళ్ళాం కదా. సో ఇప్పుడు మంచిగా ఒక మంచి హోటల్కి వెళ్ళి భోజనం చేసి వచ్చేద్దాం.
యాక్చువల్లీ నేను ఇంతవరకు నిన్ను ఎప్పుడు డిన్నర్కి తీసుకెళ్ళలేదు, అంటే ప్రాపర్ డిన్నర్ డేట్కి ఎప్పుడు తీసుకెళ్ళలేదు.
Yes. Wow.
అంటే చెప్పడానికి ఇంగ్లీష్లో Dinner Date అంటున్నా కానీ చిన్నప్పుడు రెగ్యులర్గా మన ఫ్యామిలీస్లో ఏదైనా పుట్టినరోజు అన్నప్పుడు ఏం చేస్తాం, రెగ్యులర్గా పొద్దున్నే గుడికి వెళ్తాం.
అవును.
పొద్దున్న గుడికి వెళ్ళి మధ్యాహ్నం చక్కగా రెస్ట్ తీసుకొని స్కూల్ ఉంటే స్కూల్కి వెళ్తాం, లేదంటే లేదు.
ఎస్.
సో ఈవినింగ్ మంచి హోటల్ చూసుకొని ఫ్యామిలీ అందరితో కలిసి మంచిగా భోజనానికి వెళ్తాం, అంతే చేస్తున్నాం.
Right.
కాదే అది తెనాలి టౌన్లో, ఇది హైదరాబాద్ సిటీలో, అంతే కాబట్టి సో మనం కూడా కొద్దిగా పెద్దవాళ్ళం కాబట్టి ఆ Dinner Date అన్న టర్మినాలజీ వాడాను అనమాట, అంతే తప్ప ఇంకేం లేదు.
<laughs>
So that the same same simple thing, that's all.
Right. Okay.
Yes, ఒక మంచి క్లాసీ, ఒక మంచి క్లాసీ హోటల్ చూశాను.
So ఎక్కడ వెళ్తున్నాం?
It's very nice. నీకు అపీరెన్స్ కానీ అంబియన్స్ కానీ అంత బాగుంటుంది. సో హ్యాపీగా వెళ్ళి మంచిగా మనకు నచ్చింది తినేసేసి హ్యాపీగా ఇంటికి వెళ్దాం, అంతే.
ఓకే బాబు గారు, thank you.
Yes,
Hello, నా గిఫ్ట్ ఎక్కడ ఉంది?
gift
<laughs> నా gift ఇవ్వలే ఇప్పటి వరకు.
gift gift see okay, నాకు ఇలాంటి సర్ప్రైజెస్ అలాంటివన్నీ నాకు తెలియదు యాక్చువల్లీ.
Where is my gift? ఆహా ఆహా, అలా కాదు.
సో నీకు సరే, నీకే గిఫ్ట్ కావాలో చెప్పు, I get you get that gift.
It's not about what I want, it's about where is your gesture.
Okay,
నువ్వు నాకు ఎందుకు గిఫ్ట్ ఇవ్వలేదు?
gesture. See, నేను ఇలాంటి,
పొద్దు నుంచి ఇప్పటి వరకు ఒక గిఫ్ట్ ఇవ్వలే.
అరే నీ లైఫ్లో దొరికిన పెద్ద గిఫ్ట్ నేనే.
ఈ సోది నాకు చెప్పకు ప్లీజ్.
నేనే ఇంత పెద్ద గిఫ్ట్ పెట్టుకొని జీవితాంతానికి సరిపడ్డ పెద్ద గిఫ్ట్ నేనే. మళ్ళీ చిన్న చిన్న బర్త్డేస్ కూడా గిఫ్ట్ అంటే ఎట్లా చెప్పు,
ఓహో
అవునా కదా?
సరే, బాబు గారు ఎలా వచ్చారు? సరే బాబు గారు, ఇదేనా?
ఓకే, I think వచ్చేసా అనమాట. Okay, let's go for dinner.
Yes.
Are you enjoying? Thank you. ఏంటిది ఇది?
Avocado tempura.
Avocado tempura. Okay, avocado tempura. ఇదేంటో తెలుసా? యాక్చువల్లీ ఏంటో తెలుసా? ఇది అవకాడో బజ్జీ. నిజంగా నానా, అవకాడోని స్లైసెస్ చేసి బజ్జీ పిండిలో వేసి ఇచ్చారు నిజంగా. ఇదిగో, ఇది మనం ఇంటికి వెళ్ళిన దాన్ని ట్రై చేద్దాం, ఓకేనా? నీకు యాసిడ్ వస్తుంది. ఇదంతా 800 రూపీస్. ఇది ఇంటికి వెళ్ళాక నీకు 100 రూపీస్లో చేసి పెడతాను.
పెట్టేది ఫోన్ పెట్టేది.
హ్యాపీ birthday నానా. Avocado bajji, wow.
Happy birthday, birthday girl. I wish you very happy birthday. I wish you all happiness. I wish you all good health and wealth, everything in this world. Happy birthday.
గారు, thank you so much for today. నేను చాలా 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 ఎంజాయ్ చేశాను. చాలా బాగా అనిపించింది.
అవునా?
అవును, today was a very beautiful, very calm, very cool day.
I'm happy.
అంటే హడావిడి లేదు, అందరినీ కలవాలి, బయటికి వెళ్ళాలి ఇలాంటిది ఏది కాకుండా మన ఇద్దరమే జరుపుకున్నాం ఈరోజు birthday.
Yes,
చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది. Thank you so much.
thank you so much. నాకు చాలా హ్యాపీగా ఉంది. నీకు అంటే నీ birthday రోజు నువ్వు హ్యాపీగా ఉండేలాగా చూసుకున్నానని. చాలా సింపుల్గానే సెలబ్రేట్ చేసుకున్నాం, ఏం హడావిడి లేకుండా నువ్వు అన్నట్టు చాలా ప్రశాంతంగా.
Yes, so నేను <laughs>
It's just you and me.
yes.
Very nice. I also like it actually. This first time.
<laughs>
I hope you like the dinner.
I enjoyed the dinner.
<laughs>
I love the food. Basically నాకు ఏషియన్ ఫుడ్ అంటే చాలా ఇష్టం.
Yeah,
సో నా ఫేవరెట్ క్విజీన్కి తీసుకెళ్ళినందుకు thank you so much.
always welcome. మా ఈ చిన్న చిన్న సంతోషాల celebration మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాం. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే
లైక్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ కూడా చేయండి. అండ్ మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.
<laughs> సబ్స్క్రైబ్ చేసేయండి, లేకపోతే ఇట్లానే ఊగిపోతారు.
<laughs> సో subscribe చేయండి to Sama Prayaanamm.
Okay, yes, thank you so much. Thank you so much.
Bye, thank you.